హాయ్, అందరికీ నమస్తే. ఇవాళ ఒక కొత్త ప్రొడక్ట్ని ఇంట్రడ్యూస్ చేద్దామని అనుకుంటున్నాం. అయితే దీని గురించి నేను చెప్పడం కాదు, దీంట్లో అగ్రికల్చర్ సైంటిస్ట్ డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారిని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. సత్యనారాయణ రెడ్డి గారు అగ్రికల్చర్ సైంటిస్ట్గా, జెనెటిక్స్ అండ్ ప్లాంట్ బ్రీడర్గా ఆయన ఏడేళ్ల పాటు ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయంలో ఆయన పనిచేశారు. అలాగే హైడ్రోఫోనిక్స్ మీద స్పెషలిస్ట్ అని చెప్పాలి. అసలు హైడ్రోఫోనిక్స్ టెక్నాలజీ ఇంత ప్రాచుర్యం వచ్చిందంటే దాని మూలం సత్యనారాయణ రెడ్డి గారు అని చెప్పాలి. ఇవాళకి హైడ్రోఫోనిక్స్ మీద ఆయన ప్రయోగాలు కొనసాగుతూనే ఉన్నాయి. అనేకం పసుపు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఇలా అనేక ప్రొడక్ట్లు ఆ విధానం ద్వారా భిన్నమైన రీతుల్లో దాన్ని పండించడం ద్వారా ఒక టన్ను వచ్చే చోట ఆరేడు టన్నులు కూడా దిగుబడి వచ్చే ఒక వినూత్నమైన ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. అలాగే మనిషికి ఆరోగ్యానికి అవసరమైన పంటలు ఎలా పండించుకోవాలనే దిశలో కూడా ఆయన పరిశోధనలు చేస్తున్నారు. ఆయన ఒక్కసారి మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం. తర్వాత మనం ఒక వినూత్నమైన ప్రోడక్ట్ని ఇవాళ మీ అందరికీ చూపించబోతున్నాం. ఇప్పటికే డాక్టర్ పశురక్షక్ అని, డాక్టర్ జీవామృత్ అని మన ఛానల్లో చూపించిన ప్రోడక్ట్లు చాలామంది వాడి అద్భుతమైన రిజల్ట్స్ పొందారు. అయితే ఈ నేపథ్యంలో ఆ ఉత్సాహంతో ఈసారి వ్యవసాయానికి సంబంధించిన, పంటలకు సంబంధించిన ప్రోడక్ట్ని మీ ముందుకి తీసుకురాబోతున్నాం. ముందుగా సత్యనారాయణ రెడ్డి గారిని ఒకసారి పరిచయం చేసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
మీ పరిశోధనలు ఒక రకంగా చెప్పాలంటే ఒక సంచలనమైన మార్పు తీసుకొచ్చే దిశలో సాగుతున్నాయి. ఎస్పెషల్లీ భారతదేశంలో అరవై శాతానికి పైగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు స్టిల్ ఇప్పటికీ. కానీ లాభసాటిగా లేదు అన్న ఒకే ఒక్క రీజన్తో తర్వాత తరాలు వ్యవసాయం కాకుండా మరి వేరే దించుకోవాలనుకుంటున్నారు. కానీ మీలాంటి పరిశోధకులు చేసిన పరిశోధనల ద్వారా అది కూడా లాభసాటిగా మారితే డెఫినెట్గా మనం వ్యవసాయ ఆధారిత దేశం అంది ప్రపంచంలోనే మనం ఎక్కువ కాబట్టి మనమే ఎక్కువ సంపద కూడా సృష్టించవచ్చు. సార్, ఇవాళ మీరు ఒక కొత్త ప్రోడక్ట్ తీసుకొచ్చినట్టున్నారు.
అవును సార్.
ఒకసారి ఆ ప్రోడక్ట్ గురించి చెప్తారా? ఉదయ్ టెక్ చూడండి, ఉదయ్ టెక్ అని doctor Uday tech liquid organic nutrients ఈ ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు డాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారు.
అవును సార్.
అసలు ఏంటి ఈ ప్రోడక్ట్, పంటలకి ఏ రకమైన మేలు చేస్తుంది, దీనివల్ల ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఇంతకుముందు రెడ్డి గారు చెప్పినట్టుగా, డాక్టర్ గారు చెప్పినట్టుగా ఇది ఎక్స్పోర్ట్స్ చేసుకోవటానికి ఏదైనా మళ్ళీ ఏమైనా ప్రతిబంధకాలు ఉంటాయా? ఇవన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం ఒకటి చేద్దాం. సార్, ఎట్లా సార్ ఇది ఈ ప్రోడక్ట్ ఏంటి సార్? పంటల కంటే ఏమేమి పంటలు కూడా దీని స్పెషాలిటీ ఏంటి సార్?
సో జనరల్గా ఏంటంటే సార్, ఇప్పుడు మనం ఒక ప్రోడక్ట్ అనేది ఎవరైతే కనిపెడితే అదంతా కూడా రీసెర్చ్ బేస్డ్ ప్రోడక్ట్ సార్. ఇదంతా కూడా మనము ఇన్నోవేషన్ అంటే కొత్తదనంతో వచ్చిన ప్రోడక్ట్ సార్ ఇది. అంటే దీనికి పేటెంట్ ఉంది సార్ మాకు. సో మేమేంటంటే సార్, ఎన్ఏఐపిని నేషనల్ అగ్రికల్చర్ ఇన్నోవేషన్ ప్రాజెక్ట్లో భాగమై World Bank plus Indian Council of Agriculture Research వాళ్ళతో అనుబంధమై చేసిన ప్రోడక్ట్ సార్ ఇది. అంతా కూడా దీంట్లో ఏంటంటే pure agriculture product sir.
Okay.
ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్. సో జనరల్గా ఏంటంటే ఆర్గానిక్ ప్రోడక్ట్లు అంటేనే రైతులు చాలా ఇబ్బంది పడుతుంటారు. అంటే వాడితే రిజల్ట్స్ రావు తొందరలో అని చెప్పేసి అనుకుంటుంటారు. కానీ ఈ ప్రోడక్ట్ మనం వాడినట్లయితే కనుక మనకు పదహైదు రోజుల లోపలే రిజల్ట్స్ వస్తాయి. క్రాప్ మీద దీని రిజల్ట్ అనేది తొందరలో తెలిసిపోతుందండి. మనం మన ఆకు భాగం కానీ కానీ కాండం భాగం కానీ మనం కొట్టిన పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల లోపల మనకు రిజల్ట్స్ వస్తాయి. సో ఈ దీంట్లో మన స్పెషాలిటీ ఏంటి ఏంటి మిగతా ప్రోడక్ట్లకి మన ప్రోడక్ట్కి స్పెషాలిటీ ఏంటి అంటే ఇది ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ఈ ఈ ప్రోడక్ట్లో దాదాపు దాదాపు మనము దీంట్లో ఎయిట్ బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉన్నాయండి. ఎనిమిది బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉన్నాయి. అంటే ఈ ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్తో చేయబడిన ప్రోడక్ట్ కాబట్టి దీంట్లో బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉండడం వల్ల ఏంటంటే ఆ బ్యాక్టీరియా రిలీజ్ చేసే ఏదైతే ఫైటో హార్మోన్స్ ఉంటాయో లేకపోతే దానికి కావాల్సిన nutrients అన్నీ కూడా అవైలబుల్ ఫామ్లో పెట్టడం వల్ల ఈ ప్రోడక్ట్ అనేది చాలా మనకు థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ రిజల్ట్స్ అనేది తీస్తూ ఉంది మనం. ఇది ఫస్ట్లో మనం ఏం చేసామంటే హైడ్రోఫోనిక్లో పసుపు ప్రాజెక్టుకు వాడామండి. లాస్ట్ ఇయర్ పసుపు ప్రాజెక్టుకు వాడినప్పుడు మనకి ఏంటంటే పది టన్నులు వచ్చే చోట మనకు హైడ్రోఫోనిక్ చేయడం వల్ల డెబ్బై టన్నులు వచ్చింది. సో మనకు ఈవెన్ మట్టిలో వాడినా కూడా దీన్ని ఇది ఏంటంటే దాదాపు ముప్పై పర్సెంట్ పెరిగింది. పది టన్నులు వచ్చిన చోట పదహైదు టన్నుల దాకా మనకు దిగుబడి తీస్తున్నాం. దీంట్లో మనకు కావాల్సిన ఫైటో హార్మోన్స్ ఉన్నాయి, కావాల్సిన మేజర్ ఎలిమెంట్స్ ఎన్పికే కానీ, కాల్షియము, మెగ్నీషియము, ఐరన్, బోరాను, మాలిబ్డినము అన్నీ కూడా సమపాలలో మనకు ఒక కావాల్సిన ఒక మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ ఇందులో ఉండడం వల్ల ఎక్కడ కూడా దానికి లోపం లేకపోవడం వల్ల, పోషక లోపం లేక లేకపోవడం వల్ల మన ఫోటోసింథసిస్ పెరిగి మన ఈల్డ్ అనేది థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు రాబడుతుంది.
అన్ని వ్యవసాయ పంటలకు వాడచ్చా, లేకపోతే ఇది పర్టికులర్గా ఈ పంటలకి అనేది ఏమన్నా ఉంటుందా?
ఇది అన్ని క్రాప్స్కు వాడొచ్చండి. ఇది ఏది కూడా సైడ్ ఎఫెక్ట్ లేని మనం చేసిన రీసెర్చ్ ప్రోడక్ట్. సో మనము జనరల్గా ఏంటంటే వాణిజ్య పంటలైన మిరప అండి. మిరప అందరూ కూడా చాలామంది ఏంటంటే పోషకాలు కరెక్ట్గా ఇచ్చినప్పుడు ఒక ప్లాంట్కి దానికి రోగం కూడా రెసిస్టెన్స్ వస్తుంది. అంటే రోగ రోగ నిరోధక శక్తి వస్తుంది. సో ఆ రోగ నిరోధక శక్తి ఉందండి ఇందులో. మనకు జనరల్గా ఏంటంటే పోషక లోపాలు లేకుండా ఒక పంటను కనుక కరెక్ట్గా పెట్టగలిగితే కనుక మనకు మందులు కూడా అంటే పెస్టిసైడ్స్ కూడా కొట్టాల్సిన అవసరం ఉండదు జనరల్గా. సో అలా మనకు దీంట్లో మనకు ఏంటంటే కావాల్సిన మేజర్ ఎలిమెంట్స్ అన్నీ ఉంటున్నాయి, ప్లస్ బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఉన్నాయి, బెనిఫిషియల్ ఫంగల్ కూడా ఉన్నాయి. కాబట్టి మనకు ఇందులో ప్రోడక్ట్ ఈ ప్రోడక్ట్ కొట్టిన తర్వాత దానికి న్యాచురల్గా రెసిస్టెన్స్ కూడా వస్తుంది ప్లాంట్కి, అంటే డిసీజ్ రెసిస్టెన్స్ వస్తుంది.
ఓకే.
అంటే డిసీజ్ రెసిస్టెన్స్ ఉన్నప్పుడు మనకి ఏంటంటే జనరల్గా మిగతా పెస్టిసైడ్స్ స్ప్రేయింగ్ అనేది చాలా తగ్గిపోతుంది దీనివల్ల.
ఓకే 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 సార్, ఇది అంటే మనం మొక్క నాటినప్పుడు, విత్తనం నాటినప్పుడే మనము దీన్ని వాడాలా, లేకపోతే విత్తనం నాటిన తర్వాత ఒక దశకు వచ్చింది ఇన్ని రోజుల తర్వాత వాడాలి, ఇంత మోతాదులో వాడాలి అని అంటారు కదా.
సో ఆ విధంగా బెనిఫిట్ అవుతుంది రైతు.
సో ఏ దశలో వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఎలా వాడాలి?
జనరల్గా అంటే అండి ఇది వన్ లీటర్ బాటిల్స్లో ఐదు లీటర్ల బాటిల్స్లో వస్తుందండి. సో మనకు మామూలుగా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అయితే కనుక మనము ఒక ఎకరాకి ఒక లీటర్ వాడినట్లయితే కనుక మనకు మంచి రిజల్ట్ వస్తుంది. అలా మనము మూడు దశల్లో వాడాలి. స్టార్టింగ్లో మనం ఏంటంటే థర్టీ డేస్ క్రాప్ అప్పుడు మనము ఒక లీటర్ లిక్విడ్ కనుక మనం ఒక ఎకరాకి ఇచ్చినట్లయితే సో దాని ఎదుగుదలకు తోడ్పడుతుంది. ప్లస్ పోషక లోపం ఏది కూడా అంటే ట్రేస్ ఎలిమెంట్స్ కొన్ని ఉంటాయండి. ఆ ట్రేస్ ఎలిమెంట్స్ ఎవరు సప్లై చేయరు. మనం దీంట్లో ఏంటంటే ఆ ట్రేస్ ఎలిమెంట్స్ ఉండేలా మనం మార్కెట్లో డిజైన్ చేస్తున్నాం ఈ ప్రోడక్ట్. సో ఆ ట్రేస్ ఎలిమెంట్స్ ఉండడం వల్ల మనకు ఏ పోషక లోపం లేకుండా మనకు మొత్తం అనేది ఫోటోసింథసిస్ అనేది పెరుగుతూ ఉంది. అలా పెరగడం వల్ల ఏంటంటే గ్రోత్ బాగా వచ్చి మనకు ఈల్డింగ్ అనేది ఫోలియేజ్ అంటే ఆకులు కానీ కాండం కానీ గట్టిగా వస్తుంది. దానివల్ల మనకు దిగుబడి అనేది పెరుగుతుంది. ఇది థర్టీ డేస్ అప్పుడు ఒక్కసారి, తర్వాత సిక్స్టీ డేస్లో అప్పుడు ఒకసారి, నైంటీ డేస్ అప్పుడు ఒక్కసారి కనుక మూడు సార్లు కనుక మనం ఇచ్చినట్లయితే మీకు మీ రిజల్ట్ అనేది మీరు పక్కన ప్లాట్కి మన ప్లాట్కి పక్కన వాళ్ళు వాడిండరు, మన మనం వాడుతున్నాం అనుకోండి, మన రిజల్ట్ అనేది మనకు తెలిసిపోతూ ఉంటుంది. పక్కనే పక్కన ప్లాట్కి అంటే ట్రయల్ పాట్ ప్లాట్కి మన పక్కన ఉన్న ప్లాట్కి మనకు డిఫరెన్స్ అనేది తెలిసిపోతూ ఉంటుంది. సో మనకు ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత దిగుబడి అనేది థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ అనేది పెరుగుతూ ఉంది. మనకు దీనివల్ల ఏంటంటే క్లోరోఫిల్ అంటే మనకు ఉండే ఒక మొక్కలో క్లోరోఫిల్ అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఆ పెరగడం వల్ల మనకి ఏంటంటే దిగుబడి అనేది మనకు రావడానికి ఆస్కారం.
అంటే ఇప్పుడు మీరు డ్రిప్ ఇరిగేషన్లో చేస్తేనేమో ఒక లీటర్ పోయాలని చెప్పారు.
అవునండి.
డ్రిప్ ఇరిగేషన్ కాకుండా ఇతర మార్గాలు పిచికారీ చేస్తూ ఉంటారు కదా, అట్లా చేసినప్పుడు డైరెక్ట్గా పిచికారీ చేయొచ్చా, లేకపోతే దీంట్లో ఏమైనా కెమికల్స్ కూడా మిక్స్ ఏదో చేస్తూ ఉంటారు కదా, అట్లా చేయాలా?
అవును. అవునండి. ఇప్పుడు జనరల్‌గా ఏంటంటే అండి, ఫోలియర్ స్ప్రే అంటారు. ఫోలియర్ స్ప్రే అంటే మనం ఆకు పై భాగాన మనము ఆహ్, కొట్టడం అనమాట. సో, దానికి ఏంటంటే మనము జనరల్‌గా ఒక లీటర్ నీటికి ఫోర్ ఎంఎల్ ఏస్తామండి. సో, ఒక ట్యాంక్ అనేది గనక పదహారు లీటర్లు ఉంటే గనక అరవై నాలుగు ఎంఎల్ ఏస్తాము.
ఓకే.
అదే ఇరవై లీటర్లు ఉంటే గనక ఎనభై ఎంఎల్ ఏసేసి మనము స్ప్రే చేసినట్లయితే గనక మనకు కరెక్ట్గా వారం నుంచి పది రోజుల లోపలనే ఆకులన్నీ కూడా మంచి కలర్లోకి మారిపోయి మనకు అనేది పత్రహరితం అనేది బాగా పెరిగిపోతూ ఉంది. సో రెండు మార్గాలు
అంటే రెండు మార్గాల్లో చేయొచ్చు ఇది. అంటే మొక్క కాండం దగ్గర డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అందించవచ్చు, పైన కూడా మనం పిచికారీ చేయొచ్చు.
డ్రిప్ ఇరిగేషన్ ద్వారా రెండు విధాలుగా అప్లై చేసుకోవచ్చండి. మనకు డ్రిప్ మీకు రెండు సేమ్ రిజల్ట్స్ వచ్చాయండి.
ఏది బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది?
డ్రిప్ ఇరిగేషన్లో మనకు ఇన్స్టెంట్గా తీసుకుంటుంది, ఫోలియర్ స్ప్రేలో కూడా ఇన్స్టెంట్గా తీసుకుంటుంది. ఎందుకంటే మనం లిక్విడ్ ఫామ్లో ఇస్తున్నాం. ఆ లిక్విడ్ ఫామ్లో ఇచ్చినప్పుడు ఏంటంటే ఆ ఫోలియర్ ఆకులు తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అబ్జర్వ్ చేసుకొని మనకు తొందరగా దానికి ఏదైనా డెఫిషియన్సీ ఉందనుకోండి, మనకు అది క్లియర్ చేసేస్తూ ఉంటుంది.
అంటే ఏ మార్గమైనా కానీ ఎకరాకి వన్ లీటర్ పిచికారీ అయినా ఇదైనా.
ఎకరాకి వన్ లీటర్ పిచికారికైనా మన డ్రిప్
కాకపోతే మనం మిక్స్ చేసుకుంటాం. ఈ ఎంఎల్స్ అన్నీ కలిపి ఒక థౌజండ్ ఎంఎల్ అయితే ఖచ్చితంగా ఒక ఎకరాకి చేయాలి.
సరిపోతుంది.
సార్ ఇప్పుడు మీరు చెప్పిన ముప్పై రోజులు, అరవై రోజులు, తొంభై రోజులు అన్నారు కదా, అంటే అన్ని పంట ఆ నిడివి ఉండే పంటలకా లేకపోతే ఆ నిడివి లేని పంటలు కూడా కొన్ని ఉంటాయి కదా, కొన్ని ఒక వన్ మంత్లోనే మన క్రాప్కి వచ్చే పంటలు ఉంటాయి కదా, అలాంటివి ఉంటాయా? అలాంటివి
ఉంటాయండి. ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయండి. ఫస్ట్ దీంట్లో ఏంటంటే మనకు నర్సరీ స్టేజ్ అని ఒకటి ఉంటుంది, తర్వాత వెజిటేటివ్ స్టేజ్ అని ఒకటి ఉంటుంది, రిప్రొడక్టివ్ స్టేజ్ అని ఒకటి ఉంటుందండి. ఫస్ట్ విత్తనం వేసే దశ, విత్తనం వేసే దశలో విత్తనం వేసిన తర్వాత ఇరవై రోజులు అప్పుడు కొట్టుకోవచ్చు. తర్వాత విత్తనం వేసిన తర్వాత మళ్ళీ నలభై ఐదు రోజులు అప్పుడు మనకు వెజిటేటివ్ స్టేజ్ మంచిగా వస్తుంది. ఆ వెజిటేటివ్ స్టేజ్లో కూడా మనం కొట్టుకోవచ్చు. ఆ తర్వాత ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ దశ వస్తుంది. సో అక్కడ కూడా మనం స్ప్రే చేస్తే మనకేంటంటే దీంట్లో మంచి పొటాష్ కూడా ఉంటుంది. సో బోరాన్ ఉంటుంది, calcium, magnesium, iron, boron, molybdenum, even trace elements కూడా ఉండడం వల్ల మన ప్రోడక్ట్ ఏంటంటే మనము ఇక్కడ ఒక్కటే కాదు, మనము ఇండియాలో రకరకాల స్టేట్స్లో అంటే ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్లో అన్ని యూనివర్సిటీల్లో మనము ట్రయల్ కూడా రన్ చేసాము. అంటే మల్టీ లొకేషనల్ ట్రయల్స్ కూడా చేస్తున్నాం. ఇనీషియల్ ట్రయల్స్ చేసాము, మల్టీ లొకేషనల్ ట్రయల్స్ చేసాము. సో ఆ ట్రయల్ వేసినప్పుడు మనము రిజల్ట్స్ కూడా నోట్ చేసుకున్నాం. ఎంత పెరిగింది అనేది చూసుకుంటే కనుక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు మనకు ఈల్డ్ డిఫరెన్సెస్ అనేది వచ్చింది.
ఓహో.
జనరల్గా ఏంటంటే రైతులంతా కూడా ట్రెడిషనల్ farming చేస్తున్నారు. ఆ ట్రెడిషనల్ farming చేసే వాళ్ళకి ఏంటంటే పోషక లోపాలు రాకుండా, ప్లస్ దాంట్లో మనకు లైవ్ ఆర్గానిజమ్స్ ఎనిమిది బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఒక దాంట్లో ఉండడం అంటే చాలా మంచి పరిణామం అన్నమాట ఇది. సో ఇవన్నీ కూడా మనం రీసెర్చ్ చేసి దాదాపు ఆరేళ్ళుగా రీసెర్చ్ చేసి మనము నేషనల్ అగ్రికల్చర్ ఇన్నోవేషన్లో ప్రాజెక్ట్లో సక్సెస్ అయ్యి దీన్ని మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నాం. ఈ ప్రోడక్ట్ వేసినప్పుడు సో అది ఆ బెనిఫిషియల్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది కన్వర్షన్ చేసేసి మనకు మొక్కకు అవైలబుల్ ఫామ్లో ఇస్తుంది.
ఓకే.
ఇప్పుడు నైట్రోజన్ అనేది ఉంది, నైట్రోజన్ అనేది చాలా ఉంటుంది కానీ అందించే ఫామ్లో ఉండదు. సో మనం ఈ ఈ బ్యాక్టీరియా వాడడం వల్ల ఏంటంటే నైట్రోజన్ను బాగా అందిస్తుంది.
ఓకే.
Plus zinc solubilizing bacteria, potash సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయండి. సో మనం ఏంటంటే ఒక జనరల్గా ఒక ఎప్పుడన్నా ఆరోగ్యం బాగాలేనప్పుడు ఒక కొబ్బరి బొండం తాగుతాం. కొబ్బరి బొండం తాగినప్పుడు కొబ్బరి బొండంలో దాదాపు ఎనిమిది నుంచి పది పోషకాలు ఉంటాయండి. మామూలుగా ఒక మనిషికి కావాల్సిన పోషకాలు ఉంటాయి. అది తాగుతూనే మనిషికి ఎట్లా సెట్ అయిపోతుందో ఈ ప్రోడక్ట్ అలాంటిది అనమాట.
సార్, ఒకవేళ మోతాదు ఎక్కువ తక్కువ ఏమైనా ఇబ్బందా?
ఏం కాదండి. ఎందుకు అంటే ఇది ప్యూర్ organic ప్రోడక్ట్. సో మనకేంటంటే ఎక్కువైనా తక్కువైనా మీకు ఏమి ప్రాబ్లం ఉండదు. బట్ అని మనం ఎక్కువగా పెట్టకుండా కరెక్ట్గా మనం డోసేజ్ ప్రకారం వేసుకుంటా పోతే మనకు మంచి రిజల్ట్ అనేది చూపిస్తుంది.
మార్కెట్లో అనేక ప్రోడక్ట్లు ఉన్నాయి కదా, వాటితో పోలిస్తే దీని స్పెషాలిటీ ఈ రోగ నిరోధక శక్తి కూడా ఇవ్వడం.
రోగ నిరోధక శక్తి ఇస్తుంది. మనకు ఫైటో హార్మోన్స్ ఉన్నాయి దీంట్లో, కావాల్సిన మినరల్స్ ఇస్తూ ఉంది, కావాల్సిన beneficial bacteria. It's a pure eco friendly product అంటారండి. సో మనకు చాలామంది ఈ మధ్య organic farming మీద చాలామంది ఇంట్రెస్ట్ వస్తూ ఉంది. సో వాళ్ళందరూ కూడా వాడవచ్చు. ప్లస్ ఈవెన్ మన మామూలుగా న్యాచురల్గా కూడా మామూలుగా మట్టిలో వాడుతూ ఉంటారు. సో వాళ్ళు కూడా వాడొచ్చండి.
సార్, ఏదైనా మనం ఒక ప్రోడక్ట్ కొనాలన్నా ఏం చేయాలన్నా మనకు ఒక సర్టిఫికేషన్ అని ఉంటుంది, ఐఎస్ఓ సర్టిఫికేషన్ అని కొంత కొన్ని ప్రోడక్ట్లకు ఉంటుంది. వ్యవసాయాన్ని కూడా మందులు వాడాలన్నా కానీ డెఫినెట్గా దానికి అనుమతి ఉండాలి కదా.
అవును
గవర్నమెంట్ అనుమతులు ఉంటే ఖచ్చితంగా మనం కూడా ధైర్యంగా వాడచ్చు.
అవునండి, ఉన్నాయి సార్.
దీనికి అట్లాంటి అనుమతులు ఏమైనా ఉన్నాయా?
మనకేంటంటే ఐసిఏఆర్ ఎన్ఏఐపి సంయుక్తంగా మనము ఒక ప్రాజెక్ట్ చేశారండి. నేషనల్ అగ్రికల్చర్ ఇన్నోవేషన్ ప్రాజెక్ట్లో మనము భాగమై అందులో మనము చేసిన రీ రీసెర్చ్ ప్రోడక్ట్. సో దీనికి ఎన్ఏఐపి అప్రూవల్ పర్మిషన్ ఉందండి. సో దానివల్ల మనం ఏంటంటే మార్కెట్లో మనం అన్ని locational trials, multi locational trials, initial varietal trials ఇవన్నీ కూడా మనం అన్నీ చెక్ చేసుకొని మనం రిలీజ్ చేస్తున్న ప్రోడక్ట్.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే మనము ఒక ప్రోడక్ట్ తీసుకొని అది బాగా నచ్చింది అనుకోండి, పది మంది రైతులకు చెప్తారు జనరల్గా.
ఓకే ఓకే
సో మన ప్రోడక్ట్ మీద మనకు ఎంత కాన్ఫిడెంట్ అంటే దీంట్లో అన్ని ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్సే మనం ఇచ్చి ఉన్నాము. సో దానివల్ల రిజల్ట్ కూడా చాలామంది ఏంటంటే రిజల్ట్ తొందరగా రాదు అని అనుకుంటారు. సో దీన్ని ఇచ్చిన పదహైదు రోజుల లోపల మనం బాగా తెలిసిపోతుంది. సో అలా తెలిసినప్పుడు రైతు ఎప్పుడైతే మంచిగా పనిచేస్తే పది మందికి చెప్పగలుగుతాడు. సో మనం మనం నీతి నిజాయితీతో మనం ఒక రీసెర్చ్ కష్టపడితో మనం చేసిన ప్రోడక్ట్ కాబట్టి చాలామందికి జనాలకు ఆల్రెడీ మనము కొన్ని ట్రయల్స్ కూడా ఇచ్చాము. ఆ రిజల్ట్స్లో ఆ ట్రయల్ ఇచ్చిన రిజల్ట్స్లో కూడా మనం సక్సెస్ అయ్యాము.
అదేలేండి, మీరు చాలా ధైర్యంగా చెప్పారు కదా. మీరు ఆ పక్క పొలానికి దీనికి మీరు కంపేర్ చేసుకుని చూడొచ్చు అని చెప్పారంటే
ఏదైనా ఏదైనా మందు పనిచేస్తుందా లేదా తెలుసుకోవాలంటే ఫస్ట్ ఒక బాటిల్ తీసుకొని చెక్ చేసుకుంటే వాళ్ళకి రిజల్ట్ వచ్చిందంటే వాళ్ళు తర్వాత వాళ్ళకి కావాల్సిన ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని క్రాప్స్ వాడతారు.
ఎటువంటి పంటలు మనం రెగ్యులర్గా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వాడేవి చూస్తే రెగ్యులర్ వరి కూడా ఎక్కువగా వరి మీద ఆధారపడి ఉంటారు కదా, వరికి కూడా వాడచ్చా? ఇంకా ఏ ఏ పంటలకు వాడచ్చు? పత్తికి వాడచ్చు, మిరప వాడచ్చు, వరి వాడచ్చు,
ఒక ప్రత్తికి ఎకరాన మిరప వాడచ్చు, వరి వాడచ్చు, మనకు చెరుకు వాడొచ్చండి, పప్పాయ, దానిమ్మ, మనకు మనకు ఆకుకూరలైన క్రాపులు ఉన్నాయి.
చెరుకు వాడచ్చు, ఉమ్.
లెమన్ కూడా చాలా ఇప్పుడు బాగా వాడు వాడుతున్నారండి.
ఉమ్.
సో ఏ క్రాప్ అనేది ఇర్రెస్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ ఇది కాకుండా అన్నిటికీ కూడా మనం వాడచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా
ఇరవయో రోజు, ముప్పయో రోజు, నలభై రోజు అట్లా కొట్టాల్సిన, లేకపోతే పది రోజులకే కొట్టచ్చా?
నలభై ఐదో రోజు అలా కొట్టాల్సి ఉంటుంది. ఇక్కడ పదహైదో రోజు, ముప్పై రోజు, నలభై ఐదు రోజులకు అలా మూడు దశల్లో కనుక మనం కొట్టినట్లయితే, అంటే క్రాపు దాని లైఫ్ స్పాన్ బట్టి సార్ కొన్ని కొన్ని ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మిరప ఉంటుంది, మిరప రెండు నెలల తర్వాత కూడా మనకు రెండున్నర నెలలకు మనకు స్టార్ట్ అవుతుంది మనకు రావడం.
ఉమ్. ఉమ్.
సో అప్పుడు మనం ఏంటంటే ఫస్ట్ ఒక దశలో నల్ థర్టీ డేస్ అప్పుడు ఒకసారి ఇస్తాము, ఫ్లవరింగ్ స్టేజ్ అప్పుడు ఒకసారి ఇస్తాము, ఫ్రూటింగ్ స్టేజెస్ అప్పుడు ఫ్రూటింగ్ స్టేజ్ అప్పుడు మనము కాయ ఫామ్ అయినప్పుడు ఇస్తాం, మళ్ళీ రెండో కాపు కూడా తీస్తాం, మూడో కాపు కూడా తీస్తాం.
ఉమ్. ఉమ్.
అలా ప్రతి కాపుకు వచ్చే ముందర ఆ ఫ్లవరింగ్ స్టేజ్ అప్పుడు మనం కనుక ఇస్తే కనుక అది కాయ అనేది కొన్ని చోట్ల ఏంటంటే ఒక ఫ్లవర్ వచ్చి ఉంటుంది, ఆ ఫ్లవర్ వచ్చి డ్రాప్ అయిపోతుంటుంది.
ఉమ్హు.
ఎందుకు చాలామంది ఏమనుకుంటుంటారంటే డ్రాప్ అవుతుంటే ఏదో అట్లా ప్రకృతి వల్ల డ్రాప్ అయింది అనుకుంటారు, కానీ దానికి పోషక లోపం వల్ల డ్రాప్ అవుతుందని చాలామందికి తెలియదు.
ఓకే.
సో నేను ఆ పోషక లోపం వల్ల డ్రాప్ అవుతుందనే వాటికి ఇలాంటిది కనుక మీరు ఇస్తే కనుక దాంట్లో అన్ని పోషకాలు సప్లై చేస్తూ ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా రిపేర్ చేస్తుంది ఈ మెకానిజం వల్ల.
ఉమ్. ఉమ్. ఉమ్హు.
అలా చేయడం వల్ల మనకి ఏంటంటే కాయ సైజు పెరుగుతుంది, ఫ్లవరింగ్ స్టేజ్లో మనకు ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి.
ఉమ్. ఉమ్హు.
సో టోటల్గా షేప్ అనేది మంచిగా వస్తూ ఉంటుంది, గ్రీనిష్గా ఉంటుంది మనకి.
ఓకే. అంటే ఇప్పుడు ఒక్కొక్క పంట ఆకుకూరలు అంటే ఒక ఎకరాకి ఎకరాకి ఒక కిలో ఒక లీటర్ అనుకుందాం.
ఇలా ఉంటుంది. అవునండి.
సో మిరపకు కూడా అంతే ఉంటుందా?
మిరపకు కూడా అంతేనండి.
దేనికైనా ఒక లీటర్ అనేది
ఒక లీటర్ అనేది ఎకరాకు ఒక లీటర్ కనుక మనం కరెక్ట్గా మనం ఏ పంట అయినా.
ఏ పంట అయినా?
ఇంకొకటి మనము ఇప్పుడు ప్రత్తి ఉందండి. పత్తి ఏంటంటే జనరల్గా మనకు ఒక సైజు బోల్ బోల్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఆ బోల్ ఫామ్ అయ్యేటప్పుడు కనుక మనం కరెక్ట్గా దీన్ని ఇవ్వగలిగితే దానికి బోరాన్ కానీ పొటాషియం కానీ చాలా తక్కువ ఉంటాయి చాలా మన పొలాల్లో. సో అది కనుక మనం అడిషనల్గా ఇచ్చినట్లు అవుతే కనుక ఇది మనం ఫోలియర్ స్ప్రే ఇవ్వగలిగితే మనకు బోల్ సైజ్ అనేది ఎక్కువగా వస్తుంది. అంటే మనకు బాగా లావుగా వస్తుంది, లావుగా వచ్చి పత్తి కూడా బాగా నీట్గా వస్తుంది, తీయడానికి కూడా నీట్గా వస్తుంది. మనకు ఆ పోషక లోపం లేకుండా చేయడం అనేది మనకు ఇంపార్టెంట్.
అది ఎట్లా సార్? ఒక లీటరు ఐదు లీటర్ల మోతాదులో వస్తుంటాయి ఇవి?
ఇది వన్ లీటర్ బాటిల్ ఐదు లీటర్ల బాటిల్లో మనం ఇంట్రడ్యూస్ చేసాం. డ్రిప్లో ఉన్న వాళ్ళు చాలామంది ఏంటంటే ఐదు లీటర్లు అవి తీసుకుంటుంటారు, ఫోలియర్ స్ప్రే చేసే వాళ్ళు లీటర్ బాటిల్స్ తీసుకుంటూ ఉంటారు.
సో ఇప్పుడు సార్ ధర అందుబాటులోనే ఉంటుందా, బాగా కాస్ట్లీగా ఉంటుందా?
ధర అందుబాటులో ఉండదు, మార్కెట్లో ఉన్న ప్రైసులతోనే కంపారిజన్ చేసి ఇవ్వగలుగుతామండి మనం.
Doctor Uday tech ఒకసారి వాడి చూడొచ్చు మీరు. చూసిన తర్వాత డెఫినెట్గా మళ్ళీ సార్ అన్నాడు అంటే చాలా ధైర్యంగా చెప్పారు. ఎట్లా అంటే మీరు పక్క పంటతో పోల్చుకోండి, ఒక లీటర్ తీసుకోండి, ఒక ఎకరాకి వాడి చూసుకోండి, తర్వాతే మీరు పూర్తిగా తీసుకోండి అన్నట్టుగా చెప్పారు. కాబట్టి చాలా అంటే ఇది కూడా organic ప్రోడక్ట్. ఇది ఐదు లీటర్ల బాటిల్, ఒక్క లీటర్ బాటిల్ కూడా వస్తుంది. ఇది ఇది organic కాబట్టి ఎటువంటి సస్యభిషలు అవసరం లేదు, ప్రశాంతంగా వాడచ్చు. మీ ట్రయల్ వెర్షన్ కూడా తీసుకోవచ్చు, వాడచ్చు. అలాగే మీకు నచ్చిందంటే పది మంది రైతులకు కూడా చెప్పండి. ఈల్డ్ ఎక్కువ వస్తే వ్యవసాయం బాగుపడుతుంది, వ్యవసాయం బాగుపడితే దేశం బాగుపడుతుంది. సో మన మహాత్మా గాంధీ గారు అన్నట్టు దేశానికి పట్టుగొమ్మలు పల్లెటూళ్ళు అంటే రూరల్ ఏరియాలంతా బతికేది అందరూ కూడా వ్యవసాయం మీదే. కాబట్టి వ్యవసాయాన్ని లాభసాటి చేయగలిగితే భారతదేశం సూపర్ పవర్ అవుతుంది. సత్యనారాయణ రెడ్డి గారు మీ యొక్క విలువైన సలహాలని, సూచనలు అందించారు. చక్కటి ప్రోడక్ట్ని మా రైతు సోదరులకు పరిచయం చేశారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.